జగన్మోహన్ రెడ్డి భద్రతా విషయంలో చంద్రబాబు నాయుడు గారు నిరంకుశత్వంగా ఆయన వ్యవహరిస్తున్నాడు అంటూ తిరుపతి ysrcp సమన్వయకర్త bhumana అభినయ్ రెడ్డి గారు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టారు. తిరుపతిలోని ysrcp కార్యకర్తలు, నాయకులతో ఆయన నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి భద్రతపై మేము ఆందోళన వ్యక్తం చేస్తున్నాము అని మీడియా సమావేశంలో ఆయన తెలపడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ భద్రత ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు నిరంకుశత్వంగా ఆయన వైఖరి ఏమాత్రం కూడా మాకు అర్థం కావట్లేదు. కేంద్ర ప్రభుత్వం జెడ్ ప్లస్ భద్రత ఇచ్చినప్పటికీ చంద్రబాబు ఎందుకు జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించట్లేదు? జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు తండోపతండాలుగా జనం వస్తున్నప్పటికీ ఈరోజు పోలీసులు వ్యవహరిస్తున్న తీరు కానీ, చంద్రబాబు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత జగన్మోహన్ రెడ్డికి ఇవ్వకపోవడం పైన కానీ మాకు అనుమానాలున్నాయి అని bhumana అభినయ్ రెడ్డి గారు నిరసన కార్యక్రమాన్ని తన ysrcp నేతలతో చేపట్టడం జరిగింది.
నాయుడు గారి నిరంకుశత్వ వైఖరి, చంద్రబాబు నాయుడు గారి నిరంకుశత్వ వైఖరి, చంద్రబాబు నాయుడు గారి నిరంకుశత్వ వైఖరి, పేదల పెన్నిధి జగన్మోహన్ రెడ్డి గారికి భద్రతని, పేదల ఆశాజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారి భద్రతని, జగన్మోహన్ రెడ్డి గారి భద్రతని.
జెండాలు బాగా పెట్టుకోండి వెనకాల, జెండాలు బాగా పెట్టుకోండి.
జై జగన్, జై జగన్. యువకుల ఆశాజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, యువ నాయకులు bhumana అభినయ్ రెడ్డి గారి నాయకత్వం, యువ నాయకులు bhumana అభినయ్ రెడ్డి గారి నాయకత్వం, యువ నాయకులు bhumana అభినయ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. చంద్రబాబు నాయుడు గారి నిరంకుశత్వ వైఖరి, జగన్ గారి పట్ల చంద్రబాబు నాయుడు గారి నిరంకుశత్వ వైఖరి, చంద్రబాబు నాయుడు గారి నిరంకుశత్వ వైఖరి. జై జగన్, జై జగన్. bhumana అభినయ్ రెడ్డి గారి నాయకత్వం, bhumana అభినయ్ రెడ్డి గారి నాయకత్వం.
జగన్ పర్యటనలో జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జనం తండోపతండాలుగా ఆయన మీదకి ఎగబడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో రో పార్టీలు కూడా ఏర్పాటు చేయట్లేదు.
ఆయనకు వలయాన్ని ఏర్పాటు చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన వెహికల్ పైకి జనాలు దూసుకు చేస్తున్నారు. బంగారుపాలెం పర్యటనలో జగన్మోహన్ రెడ్డి దగ్గరకు ఎలా అభిమానులు ఆయన చూడడానికి ఎగబడ్డారో ప్రతి ఒక్కరూ కూడా చూశారు. రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళినప్పుడు కూడా జగన్ పర్యటనలో ఆయనకు అనుకోని సంఘటనలు కూడా అక్కడ జరగడం చూశాము. పోలీసులు నిమ్మకు నీరెత్తినట్లు ఈరోజు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఆయనకు ఏర్పాటు చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పిస్తున్నాము అని చెబుతున్నారే కానీ భద్రత అయితే జెడ్ ప్లస్ భద్రత అయితే జగన్మోహన్ రెడ్డికి కల్పించట్లేదు అనేది వాస్తవం. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి గానీ ఏదైనా అనుకోని సంఘటనలు జరిగితే రాష్ట్రం అగ్నిగుండంలా రావణ కాష్టంలా మారుతుంది. ఖచ్చితంగా మా అభిమానుల యొక్క కోపాగ్ని మీరు చవి చూడాల్సి ఉంటుంది అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క భద్రతపై ysrcp తిరుపతి సమన్వయకర్త bhumana అభినయ్ రెడ్డి గారు తన యొక్క నిరసన కార్యక్రమంలో ఆయన యొక్క మనసులో మాటను వ్యక్తం చేయటం జరిగింది. ఈరోజు bhumana అభినయ్ రెడ్డి గారి బర్త్డే కూడా, పుట్టినరోజు కూడా. ఆయనకి ఈ video ద్వారా జన్మదిన శుభాకాంక్షలు bhumana అభినయ్ రెడ్డి గారికి తెలుపుతూ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఈ video ద్వారా నేను కోరుకుంటూ ysrcp తిరుపతి సమన్వయకర్తగా ఆయన మరెన్నో మంచి విజయాలను ఆయన అందుకోవాలని, పార్టీలో తనకంటూ గొప్ప స్థానాన్ని ఆయన ఏర్పరచుకుని ఆయనకు ఉజ్వల భవిష్యత్తు ఉండాలని కూడా నేను ఈ video ద్వారా కోరుకుంటున్నాను.